హాయ్ అండి, అందరు ఏం చేస్తున్నారు? రేపు రక్షాబంధన్ కదా, మీ పిల్లలు గోరింటాకు అది పెట్టుకున్నారా లేదా? మా పాప అయితే చూడండి, మా పాప అయితే కోన్ అయితే పెట్టి చేసుకునింది పై ఇంటి అమ్మాయితో. చాలా అంటే చాలా బాగా పెడుతుందండి అమ్మాయి వచ్చేసి. చూడండి, రేపు రక్షాబంధన్ కదా, వాళ్ళ అన్నకి రాఖీ కట్టడానికి అయితే మా అమ్మాయి ప్రిపేర్ అవుతుంది అన్నమాట. నాకైతే కొద్దిగా పని ఉంది, నా పని అయితే కంప్లీట్ అయితే నేను కూడా పెట్టుకుంటానండి. మా అన్న వాళ్ళకి కూడా నేను రాఖీ కట్టాలి కదా. చూడండి, మా పాపకి గోరింటాకు ఎలా పండింది ఏమనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను, ఓకేనా? మీ పిల్లలు ఏం చేస్తున్నారు ఏమనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, ఓకేనా? అందరికీ అడ్వాన్స్ గా హ్యాపీ రక్షాబంధన్. అందరూ రక్షాబంధన్ అనేది బాగా జరుపుకోవాలి. ఆల్ సిస్టర్స్ బ్రదర్స్ అందరికీ కూడా అడ్వాన్స్ గా హ్యాపీ రక్షాబంధన్. నేను కూడా అయితే గోరింటాకు అయితే పెట్టుకోవాలి, కాకపోతే కొద్దిగా పని ఉంది. నా పని అయితే కంప్లీట్ అయిపోయినాక నేనైతే పెట్టుకుంటాను అనమాట. అందరు ఏం చేస్తున్నారు ఏమనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇంకొక చిన్న మాట ఏంటంటే, వాళ్ళ గురించి వీళ్ళ గురించి అనుకోవడం కాకుండా వాళ్ళు ఏమనుకుంటున్నారు వీళ్ళు ఏమనుకుంటున్నారు అని మనం ఆలోచిస్తే మనమైతే హ్యాపీగా ఉండలేము. మనం అంటే ఏంటనేది మన మనసుకైతే తెలిస్తే చాలు, అంతే. ఒకరితో అయితే అవసరం లేదు. ఎందుకో నా మనసుకైతే చెప్పాలని అనిపించింది, చెప్పాను అన్నమాట. అంతే కదండి, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటే మనమైతే హ్యాపీగా ఉండలేము. మనం హ్యాపీగా ఉండాలంటే ఎదుటి వాళ్ళ మాటల్ని మనం ఒక చోట వింటే ఒక చోట వదిలేయాలి. అలాగైతేనే మనం ముందుకనేది వెళ్తాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అందరికీ అడ్వాన్స్ గా హ్యాపీ రక్షాబంధన్. ఓకే మరి, బాయ్.